ఆయన రావడానికి ముందు ఎన్ని వందల సంవత్సరాల నుండి రంగం సిద్ధం చేసుకున్నాడు. ఏమండి, వందల సంవత్సరాలు బబులోను రాజు కాలము, మాదీయ పారసీకుల కాలము, గ్రీకు రాజ్యము కాలము, ఆ తరువాత రోమా సామ్రాజ్య కాలములో ఆయన రంగము సిద్ధపరచుకొని అప్పుడు పుట్టాడు. కాబట్టి గలతీ 4:4 చెప్పాడు, కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఎప్పుడు పడితే అప్పుడు పుట్టడానికి వీలు లేదు. నేను నా 18 ఏళ్ల వయసులో దేవుణ్ణి అడిగా, ఇంత లేట్ ఎందుకు చేసావు ప్రభువా? ఆదాము హవ్వలకే నువ్వు పుట్టుంటే అసలు ప్రాబ్లం ఉండేది కాదు కదా. ఆదాము హవ్వలకే నువ్వు పుట్టుంటే అప్పుడే యజ్ఞమైతే సువార్త చెప్పడానికి, వినడానికి, నమ్మడానికి ఇద్దరే ఉంటారు. ఆ ఇద్దరికి సువార్త చెబితే నమ్ముతారు, బాప్తిస్మం పొందుతారు, ఖతం హో గయి బాత్. నువ్వు ఇంత లేట్ ఎందుకు చేశావు? 4000 సంవత్సరాలు ఎందుకు ఆగావు నాయన? ఇప్పుడు భాషలు తారుమారైనాయి, వందల రాజ్యాలు అయిపోయినాయి, ఎవడు చెప్పినా ఎవడు వినడం లేదు. ఎవళ్ళ దేవుడు వాళ్ళకున్నాడు, ఎవళ్ళ మతం వాళ్ళకుంది. చెప్తే ఎవరు వింటారు? ఎందుకు లేట్ చేశావు? అప్పుడే ఆదాముకు పుట్టాల్సి ఉండే కదా నువ్వు అంటే, అవునులే మాకు ఐడియా రాలేదంటున్నాడు ఆయన. ఏరా మాకు ఐడియా లేదు, నువ్వు ఐడియా చెప్పడానికి నువ్వు లేవైతే అప్పుడు మరి నువ్వెందుకు ఇంత లేటుకు పుట్టావు? నువ్వు ముందే పుట్టి నాకు మంత్రాంగం ఆలోచన చెప్పాల్సింది కదా. ఎప్పుడు పుట్టాలో నాకు తెలుసు. కాలము సంపూర్ణమైనప్పుడు యేసయ్య పుట్టిన తర్వాత ఆయన 30 సంవత్సరాల వయస్సులో 40 రోజులు ఉపవాస ప్రార్థన, అరణ్యములో ప్రార్థన చేసి 40 రోజులు సాతాను చేత శోధింపబడి వాణ్ణి జయించి ఆయన మళ్ళీ ముందు బాప్తిసం పొందాడు, మళ్ళీ శోధింపబడ్డాడు, మళ్ళీ ఊర్లోకి వచ్చి మార్కు 1:15 చెబుతున్నాడు, కాలము ఇప్పుడు సంపూర్ణమైంది. Time is now full, complete. ఇప్పుడు టైం వచ్చింది. దేనికైనా ఒక టైం ఉండాలి బాబు, ఒక టైం ప్రకారం వస్తాడు ఆయన. దానికి బోలెడు సబ్జెక్ట్ ఉంది.
మన ఇల్లే మనం సరిగ్గా గడుపుకోలేము, మన ఇల్లే మనం సరిగ్గా పరిపాలించుకోలేము, పోషించుకోలేము, మన బ్రతుకే ఒక దారిలో పెట్టుకోలేము. దేవుణ్ణి పట్టుకొని నువ్వు ఎట్టెందుకు చేశావు, అట్లెందుకు చేశావు, అట్లేం చేసావు? అవునులే, మరి నాకు ఐడియా రాలేదు, నువ్వన్నా లేవైతే కదా ఐడియా చెప్పడం. ప్రియులారా, దేవుడు ఇలా ఎందుకు చేశాడు? ఇదంతా తెలివైన పని కాదు, ఇది జ్ఞానయుక్తము కాదు అని నీకు అనిపించినప్పుడు కొన్నిసార్లు అనుకుంటావు నువ్వు, అరే ఇది కరెక్ట్ కాదు, దేవుడు ఇట్లా చేయకూడదు అనుకుంటావు. అప్పుడు వెర్రితనములాగా నీకు కనబడుతుంది దేవుని పని. వెర్రితనము కాదు, వెర్రితనములాగా నీకు అనిపించినప్పుడు దేవుని వెర్రితనము మనుషుల జ్ఞానము కంటే జ్ఞానము గలది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మానవ మేధావులందరూ కలిసి మల్లగుల్లాలు పడి, కుస్తీలు పడి చాలా తెలివిగా ఒక పని చేసిన దానికంటే కూడా అనాలోచనగా దేవుడు చేసే పని ఎక్కువ తెలివైన పని ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. We serve such a wonderful God. అంత అద్భుతకరుణ్ణి మనం సేవిస్తున్నాం. చిన్న చిన్న కష్టాలు ఉంటే ఉన్నాయండి, ఏదో జలుబు చేసింది, ఏదో అరే చూడు భయ్, అవన్నీ అసలు ఎన్నదగినవి కాదన్నాడు పౌలు. ఎన్నదగినవి కాదు. కొంతమంది వచ్చి ప్రార్థన చేయండి అయ్యగారు, ఏంటంటే జలుబు చేసిందట. ఏందమ్మా జలుబు చేసింది, నాకు క్యాన్సర్ వచ్చింది, ఇప్పుడు నా కొరకు నువ్వు ప్రార్థన చేయాలి, నీ కొరకు నేను ప్రార్థన చేయాలి. ఇవన్నీ వ్యర్థమైన విషయాలు తీసి పక్కన పారేయండి. నాకు నొప్పి అయింది, కడుపు నొప్పి, కాలు నొప్పి, తలకాయ నొప్పి, అవన్నీ ఉంటూనే ఉంటాయి. మట్టి శరీరము, ఈ మట్టి శరీరం ఉన్నంత వరకు ఏదో ఒక బాధ ఉంటూనే ఉంటుంది. దాని మీద దృష్టి పెట్టొద్దు. విశ్వానికి సృష్టికర్త అయిన మహాదేవుని ప్రణాళిక ఏదైతే ఉందో అందులో నేను పాలి భాగస్థుణ్ణి కావాలి అనే దాని మీద దృష్టి పెట్టాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కడుపు నొప్పి వస్తుంది, ఎంతసేపు వస్తుంది? ఈ శరీరం ఉన్నంతసేపు. ఏ జబ్బైనా ఉండొచ్చు, అది ఎంతసేపు ఉంటుంది? ఇది ఈ మట్టి శరీరం రాలిపోయేదాకా ఏదైనా ఉంటుంది. అది అయిన తర్వాత రమ్మన్నా రాదు, ఏ నొప్పి ఏ బాధ ఉండదు.
3 నెలల ముచ్చట. మన ఎడల, మన ఎదుట, మన కోసం, మన ఎడల ప్రత్యక్షం కాబోతున్న మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కానే కాదు. నీ ఊహించలేని గొప్ప ప్రణాళిక దేవుడు నీ కొరకు కలిగి ఉన్నాడు. ఈ 4 ప్రపంచ రాజ్యాల కాలములో లోకరక్షకుడు ఎక్కడ పుట్టాలి, ఎలా పుట్టాలి, అంతకుముందు లేఖనాలలో ప్రవచనాలు రాయబడాలి, ఆ స్థలాలు అవన్నీ రెడీ కావాలి. విమానం దిగడానికి విమానాశ్రయాన్ని కట్టినట్టు దేవుడు మొత్తం సిచ్యువేషన్ రెడీ చేసుకొని ఇప్పుడు కాలము సంపూర్ణమైనది అని తన కుమారుణ్ణి పంపాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.